Praise the Lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి సెప్టెంబర్ ఏడవ తారీఖు కొరకైన వాగ్దానం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథం నలభై ఆరవ అధ్యాయం ఒకటవ వచనం. దేవుడు నాకు కాస్త ముందుగా సహాయం చేసి ఉండవచ్చు కదా అని ప్రశ్నిస్తూ ఉంటాం. కానీ ఆయన పద్ధతి అది కాదు. నీ బాధలకు నువ్వు అలవాటు పడి వాటి ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాన్ని నేర్చుకున్న తర్వాతే నిన్ను విడిపిస్తాడు. ఆపదలో నేను సహాయం చేస్తాను, అతన్ని విడిపిస్తాను అన్నదే ఆయన వాగ్దానం. నీ ఆపదలో ఆయన పగలు రాత్రంతా నీతో ఉంటాడు. ఆ తరువాత నిన్ను దానిలో నుండి బయటకు నడిపిస్తాడు. నువ్వు అసహనంగా అశాంతిగా ఉన్నంతకాలం ఇది జరగదు. నిమ్మలించి శాంతంగా అయినప్పుడు ఆ బాధలను ఆయన చాలిస్తాడు. చాలా విలువైన పాఠాలను ఆయన ఆపదల ద్వారా నేర్పిస్తాడు. అవి మనలను జ్ఞానవంతులను చేయడానికి ఉపయోగపడతాయి. ఆయన కార్యం నెరవేరినప్పుడు గొప్ప ప్రతిఫలం దాని ద్వారా మనకు కలుగుతుంది. దానిలో నిజమైన ఆనందం ఉంది. దేవుడు వాటిని ఆపదలుగా లెక్కించడు, అవకాశాలుగానే లెక్కిస్తారు. ఆపదల్లోంచి, ఘోర విపత్తుల్లోంచి బయటపడాలని చూస్తున్నావా? వాటిలోనే మన దేవునిలోనే మన శాంతి, మన విశ్రాంతి. మన నిరక్షరాస్యుడైన నీగ్రో విశ్వాసి చెప్పిన మాటలు ఎప్పటికీ మర్చిపోలేము. దేవుడు నిన్ను పరీక్షించే సమయం ఆయన తన వాగ్దానాలు నిరూపి ఆయనను పరీక్షించడానికి నీ శ్రమల వల్ల నువ్వెంత నష్టపోయావో దాన్నంతటిని ఆయన నుండి రాబట్టడానికి అదే అతను. పరీక్షల నుండి బయటపడడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఆ ఆపదను వదిలించుకుని అది వదిలిపోయినందుకు దేవునికి వందనాలు చెప్పడం. రెండోది, ఆ ఆపద దేవుని నుండి వచ్చిన సవాలేనని గుర్తించి దాని ద్వారా ఇంతకు ముందెన్నడూ పొందని పెద్ద ఆశీర్వాదం పొందడం. దేవుని కృపను పొందడానికి వచ్చిన ఈ అవకాశం గురించి ఆనందించడం. ఈ విధంగా మన విరోధే మనకి సహాయకుడవుతాడు. మనకు వ్యతిరేకంగా అనిపించిన విషయాలు మన మార్గానికి అనుకూలమవుతాయి. మనలను ప్రేమించే దేవుని ద్వారా మనం అత్యధికమైన విజయాన్ని పొందగలం. ఆమెన్.